ఫ్రెండ్స్, మన పాతకాలం నాటి రెసిపీ మీకు గుర్తుందో లేదో తెలియదు కానీ ఇది ఆవిరి కుడుములు చాలా బలము, టేస్ట్ కూడా కొంచెం. ఇదివరకైతే ఆరోగ్యం బాగాలేదు అంటే మన అమ్మమ్మలు పెద్దవాళ్ళు మనకి ఇవే చేసి పెట్టేవాళ్ళు, బలంగా ఉండాలి అని చెప్పేసి. మరి దీనికోసం ఒక డబ్బా మినప్పప్పు, పావు డబ్బా బియ్యం తీసుకొని శుభ్రంగా కడిగేసి మూత పెట్టుకొని ఒక నాలుగు గంటలు నాననివ్వాలి. ఇలా నాననిచ్చిన తర్వాత మొత్తం గ్రైండర్లో అయినా వేసుకోవచ్చు, మిక్సీలో అయినా వేసేసుకోవచ్చు. నలిగేటప్పుడే కల్లుప్పు కూడా వేసేసాను. ఇప్పుడు అది పిండి బా కొంచెం పలుగ్గా తీసేసుకోండి. ఒక కుక్కర్ గిన్నెలో ఒక గ్లాసు నీళ్లు వేసి పక్కన రెడీ చేసి పెట్టాను. పిండి రెడీ అయిపోయింది. ఈ విధంగా ఉండాలి చూడండి పిండి. దీన్ని కొంచెం బాగా బీట్ చేసుకొని బబుల్స్ లేకుండా, ఎయిర్ బబుల్స్ లేకుండా చూసుకోండి. ఈ విధంగా ఉండాలి పిండి పలుకైతే. ఇలా ఒకసారి బాగా తిప్పేసేసి ఆవిరి కూడా ప్లేట్లు ఉన్నాయి నా దగ్గర, వాటిల్లో వేస్తున్నాను. సో నాకు వాయిస్ అయితే అంత బాగాలేదు, జలుబు చేసింది, ఏమి అనుకోకండి. మరి నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా మొత్తం అంతా బీట్ చేసినాక ఈ ప్లేట్లలో కొంచెం కొంచెం నెయ్యి వేసేసుకొని మొత్తం ప్లేట్లకు అప్లై చేసేసుకొని ఈ ప్లేట్లలో ఒక్కొక్క ప్లేట్లో వేసేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఇవి లేకపోతే ఒక గిన్నెలో అడుగున ఒక గ్లాస్ నీళ్ళు పోసేసి పైన ఒక కర్చీఫ్ లాంటిది ఏదన్నా పలచని క్లాత్ కట్టేసేసుకొని దానిపైన కూడా వేసుకోవచ్చు, చాలా బాగా వస్తాయి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలాంటి ప్లేట్లో వేసుకోవచ్చు, ఇడ్లీ ప్లేట్లలో కూడా బాగానే వస్తాయి. సిమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే. ఈ విధంగా మొత్తం అన్నీ చక్కగా వేసేసుకొని ట్యాప్ చేసుకొని పెట్టుకోవాలి. ఇదివరకైతే ఎవరైనా డెలివరీలైనా సరే, మెచ్యూర్ అయినా సరే మన పెద్దవాళ్ళు బలము నడుములకి అది అని చెప్పి ఇలా చేసి పెట్టేవాళ్ళు. నిజంగానే ఇవి తింటే చాలా హెల్తీగా ఉండేది. అలా తిన్నాం కాబట్టి ఇప్పుడు ఇలా ఉన్నామేమో అనుకుంటాను నేనైతే. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా రెడీ చేసుకొని కుక్కర్లో పెట్టేసి దీనిపైన మామూలు మూత ఒకటి పెట్టేసి సిమ్లో పెట్టుకొని ఒక పది పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఆవిరి మీద ఉడికించుకోవాలి. ఇది మూత తీసి చూసుకొని ఒక స్పూన్ ఇలా పెట్టుకొని చెక్ చేసుకుంటే స్పూన్ కంటుకోలేదు అంటే ఉడికిపోయిందనమాట. ఇక దీన్ని ప్లేట్లో పెట్టుకొని నల్లకారపొడి చేశాను, చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.